భూమి, మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నమ్మండి, నాకే పాపం తెలియదు అని చేతులు జోడించి ఏడుస్తూ చెప్తూ ఉంటే శరత్చంద్ర, అపూర్వ అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక భూమి, మీ కాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని శరత్చంద్ర కాళ్ళ మీద పడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ పైకి లేచి లేవవే అని భూమిని లాగేస్తూ ఉంటుంది. మా ఆస్తి మీద ఆశతో మమ్మల్ని వాళ్ళని కూకటి వేలతో సహా పెకిలించి అమ్మ మీద పాదాల మీద ప్రమాణం చేస్తున్నాను అని చెప్తే నీ మాటలు ఎవరు నమ్ముతారే అని అపూర్వ అంటూ ఉంటే భూమి నిజమేనండి, నాకే పాపం తెలియదు అని అంటూ ఉంటుంది. ఇక నన్ను విషం పెట్టి చంపాలనుకుంటావా అని అపూర్వ అంటూ ఉంటుంది. నన్ను చంపాలనుకున్న నిన్ను బ్రతకనివ్వనే, నిన్ను ఈరోజు చంపేస్తాను అని అపూర్వ భూమి గొంతు పట్టుకుని నలుపుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ వదులు అని అంటూ ఉన్నా కానీ భూమి గొంతు గట్టిగా నొక్కుతూ ఉంటే వదులు వదిన అని మీరా కూడా అంటూ ఉంటే కృష్ణప్రసాద్ చాలా షాక్ అవుతూ ఉంటాడు. అపూర్వ అలానే చేస్తూ ఉంటే భూమి చంపేయండి అని గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు.